దివ్యాంగ విద్యార్థులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందంటే, దివ్యాంగ విద్యార్థులకు డీబీటీ ద్వారా పెన్షన్ అంటే ప్రతి నెల కూడా ఎవరైతే గురుకులం పాఠశాల లేకపోతే అంబేద్కర్ సంబంధించిన పాఠశాల, ఇతర పాఠశాలలకు సంబంధించి ఉన్నట్లయితే ప్రతి దివ్యాంగ విద్యార్థిని విద్యార్థులకు విద్యార్థులకు ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన వికలాంగులకు సంబంధించిన పెన్షన్ని ఈసారి నుంచి ఖచ్చితంగా విద్యార్థులతో సంబంధం లేకుండా డీబీటీ ట్రాన్స్ఫర్ ద్వారా ఇస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. ఇక పెన్షన్ పొందే దివ్యాంగులైన విద్యార్థులకు దూర ప్రాంతాల్లో ఉండి చదువుకున్నట్టయితే వారికి డీబీటీ ద్వారా బ్యాంకులో డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించినట్లు డిఆర్డిఏ పీడీ గారు తెలిపారు. దీనికి కావాల్సిన పత్రాలు అంటే ఇకపై దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళకుండా, ఏ సచివాలయం వెళ్ళి కానీ లేకపోతే ఇంటికి ఎవరు వచ్చి ఇవ్వకుండా మీ డీబీటీ, డీబీటీ అంటే ఏంటండి, ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉన్న బ్యాంక్ అకౌంట్. మీ ఆధార్ కార్డుకి ఒక బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకుంటారు కదా, ఆ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు వేస్తారండి. మరి వీటికి సంబంధించి ఎలాంటి పత్రాలు కావాలనుకున్నట్లయితే విద్యార్థులకు స్టడీ సర్టిఫికెట్, మీరు ఒకటి నుంచి పన్నెండు సంవత్సరాలకు సంబంధించి లేకపోతే ఏ సంవత్సరం చదివినట్లయితే ఆ విద్యార్థి యొక్క క్లాస్ చదువుతున్నట్లు స్టడీ సర్టిఫికేట్ అంటే మీకు ఏ స్కూల్లో చదువుతున్నా ఎక్కడ చదువుతున్నా ఇస్తారండి. బ్యాంక్ పాస్బుక్ మొదటి పేజీ, బ్యాంక్కి సంబంధించి అకౌంట్ నెంబర్, ఐఎఫ్ఎస్సి కోడ్ ఇవన్నీ ఉన్నా మనకి పాస్బుక్ అయితే జెరాక్స్ కూడా అడుగుతారండి. ఇంకా ఎంపీడీఓ గారి ధృవీకరణ ధృవీకరిస్తూ పత్రం. ఓకే, దీనికి సంబంధించి ఎంపీడీఓ గారి దగ్గర సర్టిఫికేట్ తీసుకోవాలండి. ఓకే, ఎక్కడ సబ్మిట్ చేయాలి? డిఆర్డిఏ పీడీ కార్యాలయంలో అందించాలి. ఈ ఈ మూడు పత్రాలు, మీ ఆధారు, రైసు, ఇంకా దీంతో పాటే కొన్ని పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఈ విధమైన తీసుకెళ్ళినట్లయితే అక్కడ ఈ డిఆర్డిఏ పీడీ కార్యాలయంలో అప్లికేషన్ ఫామ్లని నింపి ప్రతి నెల ఈ విధంగా పెన్షన్ అనేది డైరెక్ట్గా దివ్యాంగుల విద్యార్థులకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇది అప్డేట్. సో ఇంకా మీకు వీటికి సంబంధించి డౌట్లు ఉన్నట్లయితే ఎలా అప్లై చేయాలండి, ఏంటి ప్రొసీజరు, మాకు ఈ సమస్య ఉంది, మేమే ఏ విధంగా వెళ్ళాలి, మాకు ఎక్కడ మొదలు పెట్టాము కానీ ఇక్కడ ఆగాము అన్నట్టు ఉంటాయి కదా, అలాంటి డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ చేయండి, మీకు రిప్లై కూడా ఇస్తాను. చెప్పాను కదా, ఇది ఇది అప్డేట్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్కి ఎలా అప్లై చేయాలి, దివ్యాంగ విద్యులకు ఫ్రీ టూల్ కిట్టు, విద్యార్థులకు అని కాదు, సో దివ్యాంగులందరికీ వాటికి సంబంధించి సమాచారం అంతా కూడా మన యూట్యూబ్ ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. So thank you friends, bye.